Kakumanu Rajasekhar గారు, ముఖ్యమంత్రికి ఎకనామిక్స్ తెలియవు, అవి నవరత్నాలు కాదు నకిలీ రత్నాలు.
ఖచ్చితంగా తెలియదు
ఈ లెక్కలు ఇవన్నీ చెప్పి ప్రజల్ని మిస్లీడ్ చేయడమే. పథకాలకు సంబంధించి 8 పథకాలకు 52,700 కోట్లు ఖర్చు అవుతున్నాయి అంటున్నారు. 8 పథకాలు ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్ ఉన్నవే. ఒక అమ్మఒడి మాత్రమే జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత తెచ్చిన ఆ పథకం. రెండోది, మా హామీలకి మేము ఖర్చు పెట్టలేము అంటున్నారు. సంపద సృష్టికి దీనికి సంబంధం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ హయాంలో 2014, 2019 అంటే వాళ్ళ ప్రభుత్వం దిగే టైంకి మేము సంపద సృష్టించడంలో అంటే ఆదాయం, రాష్ట్రానికి వచ్చే ఆదాయానికి సంబంధించి మా గ్రోత్ ఎక్కువ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గ్రోత్ ఎక్కువ, మేము చర్చకు సిద్ధం అంటున్నారు విజయ్ కుమార్ గారు. రాజశేఖర్ గారు,
Sir good evening sir.
Good evening Rajasekhar గారు.
ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు కూడా ముందుగా నమస్కారాలు సార్. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం ఇచ్చారు. ఆ ఉపన్యాసం అంతా కూడా వారు చెప్పినట్టుగా 100కి 100% కరెక్ట్ అయితే ప్రజలు ఎందుకు తిరస్కరిస్తారండి వాళ్ళని? వీళ్ళు నిజంగా ప్రజలకు మేలు చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచితే మరి రాష్ట్ర ఖజానాలో 100 కోట్లు వదిలి ఎందుకు వెళ్ళిపోతారు వాళ్ళు? 2,58,000 కోట్ల రూపాయలు అప్పులు ఎందుకు చేసినట్టు? దానికి సమాధానం ఏం చెప్తారండి? అప్పులు అప్పులు అంటున్నారండి.
మీకు అసలు ఎకనామిక్స్ గురించి ఓనామాలు తెలియదు, నా బాగా అర్థమైంది.
అప్పులు అనేటువంటిది వాళ్ళు చెప్పేటువంటి పద్ధతిగా లేదు.
నేను సార్ ఇవాళ పొద్దున ముఖ్యమంత్రి గారు కొన్ని క్వశ్చన్లు వేశారు అని చెప్పారు, దానికి నేను కొన్ని చెప్పాను.
కేంద్ర నువ్వు మధ్యలో మాట్లాడద్దు,
మీరు జవాబు చెప్తే
విజయ్ గారు, విజయ్ గారు,
నువ్వు మధ్యలో మాట్లాడద్దు,
చెప్పండి, పనికిరాని
విజయ్ గారు,
నువ్వు మధ్యలో మాట్లాడద్దు, నువ్వు
మీకు ఓనామాలు రాదు.
ఓకే ఓకే, విజయ్ గారు, విజయ్ గారు 1 by 1 మాట్లాడదాం.
మధ్యలో మాట్లాడద్దు, నువ్వు మధ్యలో మాట్లాడద్దు, నువ్వు నోరు మూసుకో.
మనకు 1 అవర్ ఉంది, మనకు 1 అవర్ టైం ఉంది, ఇన్ డీటెయిల్గా మాట్లాడదాం సార్, ఇన్ డీటెయిల్గా మాట్లాడదాం.
నువ్వెవరా చెప్పడానికి? నువ్వు నోరు మూసుకో.
రాజశేఖర్ గారు మాట్లాడండి సార్.
నువ్వేంటో మాకు చెప్పేది?
రాజశేఖర్ గారు మాట్లాడండి సార్, మాట్లాడండి. విజయ్ కుమార్ గారు ఆగారు, మాట్లాడండి, మాట్లాడండి సార్.
ఆయన నోరు మూసుకోమని చెప్పండి. ఎక్కడ పట్టుకొచ్చారండి ఇతన్ని? కొత్తగా పట్టుకొచ్చారు.
నీ బొంద నేను 10 ఏళ్ళ నుంచి ఉన్నా, నీకేం తెలుసా? కొత్తగా వచ్చి పిచ్చాడు,
Right right right, okay okay okay,
అరే యూస్లెస్ ఫెలో, నువ్వు
కొత్తగా వచ్చిన పిచ్చగాడు నువ్వు ఏం మాట్లావా?
right right right.
నోరు మూసుకోరా ఎదవా.
Rajasekhar గారు, నీలాయపాలెం విజయ్ కుమార్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ,
నీకేం తెలుసురా? ఎక్కడున్నావురా నువ్వు? పనికి మాలోడా?
నేనెవరో నీకేం తెలుసా చెప్పు.
ఎవర్రా నువ్వు అసలు?
తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, గత 10 ఏళ్ళుగా ఫుడ్ కమిషన్ మెంబర్గా చేశారు ఆ పార్టీ.
ఎవర్రా నువ్వు? ఎవర్రా నువ్వు? ఎదవా? ఎవర్రా నేను అసలు టీవీలోకి రానిచ్చింది?
రైట్ రైట్, ప్లీజ్ ప్లీజ్, ఒక్క నిమిషం.
పనికి మాలిన ఎదవా. మాట్లాడడం తెలియదండి, మధ్యలో ఎలా మాట్లాడతాడండి?
నోరు మూసుకో ఇడియట్.
రైట్ రైట్ రైట్, రాజశేఖర్ గారు దయచేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను మాట్లాడేటప్పుడు, ఆయన మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు కదా. నేను మాట్లాడేటప్పుడు అసలు ఎట్లా మాట్లాడతాడండి?
రైట్ రైట్ రైట్, ఒక్క నిమిషం,
ఏం ఎందుకు మాట్లాడకూడదయ్యా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దయచేసి దయచేసి వ్యక్తిగత దోషాలు వద్దు, సబ్జెక్ట్గా పరిమితం అవుదాం.
కాదేమో రూల్ పెట్టారేంటి?
ఒకరు మాట్లాడండి, మరొకరు
మధ్యలో మర్యాదగా చెప్తున్నాను, మధ్యలో మాట్లాడద్దు.
కాదు, రూల్ పెట్టారని చెప్పు.
రైట్ రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కాకుమాను గారు సబ్జెక్ట్,
అవును రూల్ ఉంది, రూల్ తెలియపోతే అడుగు, అక్కడ తెలియపోతే వాళ్ళని అడుగు, చెప్తారు.
కాకుమాను గారు మాట్లాడండి, కాకుమాను గారు మాట్లాడండి.
సార్ నేను ఒక్కడే చెప్పదలుచుకున్నాను సార్, అప్పుల గురించి మాట్లాడారు. వీళ్ళు అప్పులు చేయకుండా లేదా వీళ్ళు కానీ ఆదాయాన్ని రాష్ట్రానికి గత 5 సంవత్సరాలు 14 నుంచి 19 దాకా రాష్ట్రానికి మరి వాళ్ళంతా నిధులు తీసుకొచ్చి లేదా అంత డబ్బు సంపాదించి పెడితే మరి ఎందుకు 100 కోట్ల రూపాయలు ఖజానాలో వదిలిపెట్టి పారిపోయారు వాళ్ళు? 2,58,000 కోట్ల రూపాయలు ఎందుకు అప్పులు చేసి వెళ్ళారు రాష్ట్రానికి? దానికి సమాధానం అనేటువంటి దాని మీద ఈ రోజు కూడా క్లారిటీ లేదు. నేను ఎందుకు అడుగుతున్నానంటే వాళ్ళొకళ్ళు అంత నిజాయితీగా పనిచేసి అంత రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడితే ప్రజలు ఎందుకు 23 సీట్లకి వెళ్ళి పరిమితం చేస్తారు? అంటే ప్రజలను తప్పు పట్టాలా లేకపోతే ఈ పార్టీలను తప్పు పట్టాలా? ఎవరిని తప్పు పట్టాలనుకుంటున్నారు? సంక్షేమ కార్యక్రమాల ద్వారా సార్ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను సార్, వీళ్ళు ఉన్నప్పుడు పేదరికం అనేటువంటిది 12 నుంచి 13% ఉంటే ఈరోజు 6% దిగిపోయింది. ఇప్పుడు లాభాల కొరకు ప్రభుత్వం నడపకూడదండి, ప్రజల సంక్షేమం కొరకు ప్రభుత్వం నడపాలా. ఏదో లాభాలు ఆశించి వ్యాపారమా ఇదేమన్నా? ఇది వ్యాపారం చేస్తున్నామా రాష్ట్రానికి? మనం అర్థం కావట్లేదు. అధికారం వచ్చినటువంటి ప్రభుత్వ వ్యాపారాలు కాదు కదా. సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు ఏ విధంగా బతికించుకోవాలి, ప్రజలు ఏ విధంగా చూసుకోవాలి. కరోనా టైంలో 2 సంవత్సరాలు ప్రభుత్వానికి ఆదాయం లేకపోయినా అదనంగా ఖర్చు పెట్టి ప్రజల్ని కాపాడినటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. వీళ్ళు ఎక్కడున్నారండి అప్పుడు? కరోనా టైంలో ఏ రాష్ట్రంలో దాక్కున్నారండి వీళ్ళు? ఎందుకు ప్రజల మధ్యలో లేరండి ఆ రోజు?
ఓకే.
ఈ రోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు అప్పుల గురించి. వాయిస్ సార్ టోటల్గా సార్ టీడీపీ హయాంలో దాదాపు వీళ్ళు 4,12,288 కోట్ల రూపాయలు వీళ్ళు అప్పులు చేసి కూర్చున్నారు. మేము వచ్చిన తర్వాత వీళ్ళు సంవత్సరానికి అసలు 20 కోట్లు కడితే మళ్ళీ వడ్డీలు ఒక 20 కోట్లు కడితే వడ్డీలు ఇయ్యే కడితే సరిపోయిందండి. 20,000 కోట్లు ఒక వడ్డీలు 20,000 కోట్ల రూపాయలు అసలు చెల్లిస్తున్నటువంటిది ప్రభుత్వం. మరి ఇన్ని అప్పులు చేసి మరి ఇన్ని చేసి మా మీద వదిలిపెడితే రైతు రుణమాఫీ అన్నారు. రైతులకి 58,000 కోట్ల రూపాయలు పైన పడి రైతు రుణమాఫీ అన్నారు. ఆ రుణమాఫీ కాస్త 1,20,000 కోట్ల రూపాయలకి పోయింది. వీళ్ళు ఎందుకు చెల్లించలేదండి అంత డబ్బు ఉంటే?
ఓకే ఓకే
ఈ రోజు కొత్తగా ఏదో ప్రజల్ని నమ్మబలికే ప్రయత్నం చేస్తున్నారు.
రాజశేఖర్ గారు, రైట్,
ప్రజలు వీళ్ళ మాటలు విశ్వసించే పరిస్థితి లేదు.
ఒక్క నిమిషం సార్, రాజశేఖర్ గారు.
ఒక్క నిమిషం సార్, ఎందుకంటే గతంలో 650 హామీలు ఇచ్చారు, నెరవేర్చలేదు.
Okay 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 okay
మళ్ళీ ఇప్పుడు ప్రజల్ని నమ్మించి హామీలు ఇచ్చి ప్రజల్ని మళ్ళీ మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
okay
ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు విఘ్నులు గమనిస్తా ఉన్నారు.
okay right right
వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలు గత 5 సంవత్సరాల్లో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు సార్.
శివశంకర్ గారు
ఇక్కడ సతీష్ గారు, ఒక విషయాన్ని ముందు నేను చాలా స్పష్టంగా క్లారిటీగా మీకు చెప్పదలుచుకున్నాను సార్.
సార్,
ఏంటంటే అది ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టారు, ఇన్ని అప్పులు చేశారు అనేటువంటి మాట పదే పదే వస్తుంది. కేవలం అప్పుల మీదే వస్తుంది, ఆదాయము రావడలేదు, అప్పులు మాత్రం పెరుగుతున్నాయి అనే మాట తప్పితే వేరేది లేదు మాట్లాడుతున్నారు సార్. నేను ఒక్కటే చెప్పదలుచుకోను సార్, ఇప్పుడు పేదరిక నిర్మూలనకు వెలకట్టలేము సార్. లెక్కలు వేసుకోవడం కూడా సరైన పద్ధతి కాదు అది. ఎందుకంటే కరోనా టైంలో 2 సంవత్సరాలు మనం చూసాం. ఆ రోజు పేదవాళ్ళని మరి ముఖ్యంగా బ్రతికించుకోవాల్సినటువంటి అవసరత ఆ రోజు చాలా స్పష్టంగా ఉంది. ఆ రోజు ప్రభుత్వము అదనంగా ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఆదాయము లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని ఎలా వెలకట్టగలుగుతాం సార్? దాన్ని అప్పుగా మరి ఎలా తీసుకోగలుగుతాము మనం? ఏ విధంగా మాట్లాడగలుగుతామో చెప్పమానండి. ఇప్పుడు ఇది పేదల ప్రభుత్వం సార్, ఇది పెట్టుబడిదారుల ప్రభుత్వం కాదు. ఇది వాళ్ళలాగా పెట్టుబడిదారుల ప్రభుత్వాన్ని గత 5 సంవత్సరాలు చూసాం. ఇది పేదల ప్రభుత్వం, అది గమనించాలని కోరుతున్నా. ఎన్ని అప్పులైనా సరే, ఎంత దూరం పోయినైనా సరే పేదరికాన్ని ఈ రాష్ట్రంలో నిర్మూలించాలనేటువంటి ఆలోచనతోటి ఈరోజు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది సార్.
అంటే కాకుమాను రాజశేఖర్ గారు, ఖచ్చితంగా పేదరిక నిర్మూలన, బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ కార్యక్రమాలు అందించడం అనేది ఖచ్చితంగా దాన్ని ఎవరైనా welcome చేస్తారు, అది చేయాలి కూడా.
ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని నేను కోరుతా ఉన్నాను నేను సార్. ఇప్పుడు వీళ్ళు ఒకటే
ఇందాక శివశంకర్ గారు కూడా ప్రస్తావించారు, ఖచ్చితంగా ప్రభుత్వం విధి అన్నారు, మీరు చేస్తున్నారు కాదనటం లేదు. ఆదాయ మార్గాలు ఉన్న ఆదాయాన్ని పెంచుకోవడంలో విఫలమవుతున్నారు. నిజంగా అవి పెంచుకోగలిగితే ఈ అప్పుల సమస్య ఎందుకు తలెత్తుతుంది? అప్పులు తెచ్చి సంక్షేమానికి పెట్టడం అన్న అంశమే మేము ప్రస్తావిస్తున్నాం, సంక్షేమం వద్దని ఎక్కడా చెప్పడం లేదని టీడీపీ జనసేన రెండు అంటున్నాయి. ఆదాయ మార్గాలు ఉన్న అనుకున్నంత రీతిలో ఆదాయాన్ని ఎందుకు సృష్టించలేకపోతున్నారు? ఇది ఆ రెండు పార్టీలు ప్రధానంగా ఇందాక ప్రస్తావించినవి.
సార్, ఇప్పుడు సార్ ఖచ్చితంగా వస్తాయి సార్. ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో ఏం చేశారు సార్? అప్పుడు జనసేన పార్టీ కూడా అధికారంలో ఉంది కదా, జనసేన ఉంది, బీజేపీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది కదా అధికారంలో. 4 ఏళ్ళు వీళ్ళంతా కలిసి ఉన్నారు కదా.
సార్
వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి చెప్పమానండి. ఈ రాష్ట్రానికి సార్ నేను ఒకటే చెప్తున్నాను సార్, ఈ రాష్ట్రానికి ఏమన్నా పోర్టులు తీసుకొచ్చారా లేదా ఫిషింగ్ హార్బర్లు తీసుకొచ్చారా? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్స్ వచ్చినాయి. వీళ్ళు ఏమైనా తేగలిగారా? లేదా మెడికల్ కాలేజీ 17 మెడికల్ కాలేజీలు మేము తీసుకొచ్చాం, ఒక్క మెడికల్ కాలేజ్ అయినా వీళ్ళు తేగలిగారా? లేదా సచివాలయాలు, అభివృద్ధి అంటే ఇంకేం సార్? అభివృద్ధి అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టడమా?
బిల్డింగులు కట్టడం కాదు కదా సార్. అభివృద్ధి అనేటువంటిది ఏంటి? గ్రామ స్థాయి నుంచి ఎప్పుడైతే మనం అభివృద్ధి చెందుతామో దాన్ని అభివృద్ధికి తీసుకోవాలా. కేవలం ఏదో బిల్డింగులు కట్టి అభివృద్ధి చేసామంటే ఎలాగ సార్? గ్రామ సచివాలయాలు సార్ 15,004 గ్రామ సచివాలయాలు కట్టినట్టు పరిస్థితులు ఉన్నాయి. రైతు భరోసా కేంద్రాలు 10,778 రైతు భరోసా కేంద్రాలు. మరి ఏంటి, ఇళ్ల పట్టాలు 37 లక్షల మందికి ఇచ్చి 22 లక్షలు ఇల్లు కట్టించాం. ఏమనాలి చెప్పమనండి వాళ్ళని. చూడండి, ఈవెన్ ప్రభుత్వ పాఠశాలలు చూడండి, అవసాన దశలో ఉన్నటువంటి పాఠశాలలు దాదాపు 45,000 ప్రభుత్వ పాఠశాలలు అంత ఖర్చు పెట్టి మరి చేయడం జరిగింది. అది అభివృద్ధి కాదా? అది నాకు అర్థం కావట్లేదు. అభివృద్ధిని ఏ విధంగా చూడాలనుకుంటున్నారు వాళ్ళు? బిల్డింగ్లో చూడాలనుకుంటున్నారా? ఇప్పుడు మద్యం డబ్బు అంటారు సార్. ఈ మద్యం డబ్బు అనేటువంటిది మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మద్యం డబ్బులు రాలేదా అండి? మద్యం అనేటువంటిది మేము వచ్చినప్పుడు కొత్తగా పెట్టామండి అమ్మకాన్ని ఏమన్నా? వాళ్ళు చేస్తున్నటువంటి మద్య వ్యాపారాల్ని, బెల్ట్ షాపులు ఇంకా మేము రద్దు చేసుకుంటా వచ్చాం మేము. ఇప్పుడు వాళ్ళు దాన్ని అదొక సాకుగా మాట్లాడడం అనేటువంటి సరైన పద్ధతి కాదు. ఈరోజు కేంద్రమే అప్పులతో ఉందండి. కేంద్రం కూడా అప్పులతో, అప్పులతో లేని రాష్ట్రం ఒక్కటి చూపించమనండి. అప్పులు లేని రాష్ట్రం ఏదో చూపించమనండి. ఏది ఏమైనా FRBM పరిధిలోనే మేము చేసేటువంటి అప్పులు ఉన్నాయటువంటి మాట వాస్తవం. వీళ్ళు అధికారంలో నుంచి దిగిపోతున్నప్పుడు 60,000 కోట్ల రూపాయలు కేవలం ఒక కాంట్రాక్టర్లకే అప్పులు చేసిపోయారు సార్. ఎవరు తీరుస్తున్నారు? ఎందుకు అప్పులు చేశారో చెప్పమనండి. కాంట్రాక్టులకి వీళ్ళు కాంట్రాక్టర్ల దగ్గర పర్సంటేజీలు తీసుకొని మరి వీళ్ళకి బిల్లులు చెల్లించకుండా పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఒక్కటి సార్, అప్పులు తీర్చుకోగలం కానీ పోయిన ప్రాణాలను కాపాడుకోలేము సార్. పేదవాడిని బ్రతికించడానికి ఎన్ని అప్పులు చేయడానికైనా ప్రభుత్వం వెనకాడదు.
Okay okay
ఇది పేదల పార్టీ, పేదల పక్షాన పనిచేస్తున్నటువంటి పార్టీ అని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను సార్. నేను ఈ రోజు రేపు 13 లక్షల కోట్ల రూపాయలు మరి కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి.
okay
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో, రాబోయే 5 సంవత్సరాల్లో ఇవన్నీ ఎస్టాబ్లిష్ అవుతాయి. మరి ఆ రోజు ఖచ్చితంగా మనకు రావాల్సినటువంటి డబ్బు, మన అప్పులు పూర్తి స్థాయిలో తీరిపోయే అవకాశం ఉంది.
ఓకే ఓకే అలాగే
అంతేకాని అప్పుల కోసం అని చెప్పేసి మనం సంక్షేమ కార్యక్రమాల్ని మేము ఆపలేం కదా సార్.
అలాగే
ఒక్క పైసా తీసుకున్న ప్రతి పైసా లెక్క ఉందండి.
ఓకే కాకుమాను రాజశేఖర్ గారు, కాకుమాను రాజశేఖర్ గారు, ఈరోజు వాలంటీర్లకు వందనం సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరో వ్యాఖ్య చేశారు.
కానీ జన్మభూమి కమిటీల ద్వారా వాళ్ళు చేసిన అప్పులు ఏమైనాయి? వాళ్ళు దోచుకోవడానికి ఉపయోగపడ్డాయి తప్పితే ఈరోజు వాలంటీర్ల ద్వారా నేరుగా అకౌంట్లోకి వేస్తున్నామండి
మరో వ్యాఖ్య కాకుమాను గారు,
సార్. సార్ సార్, నేను ఇప్పుడు మన శివశంకర్ గారు పదే పదే అన్నారు ఈ సంక్షేమ కార్యక్రమాలు అనేటువంటిది చట్టం కల్పించింది, రాజ్యాంగం కల్పించింది అన్నారు. సంతోషం, కరెక్ట్నే కాదంటలా. మరి గత 5 సంవత్సరాల్లో వీళ్ళు ఎందుకు చేయలేకపోయారు ఈ సంక్షేమ కార్యక్రమాలు? రాజ్యాంగం అప్పుడు కల్పించలేదా? మేము వచ్చిన తర్వాత కల్పించిందా రాజ్యాంగం? అదొక పాయింట్ సరే, అది తీసేయండి. తర్వాత నేను ఇప్పుడు ప్రతిసారి అప్పులు చేశారు అన్నారు. ఈ దేశంలో అప్పు లేని రాష్ట్రం ఏదో చెప్పమనండి. అప్పులు లేకుండా ఎన్ని రాష్ట్రాల్లో అప్పులు ఉన్నాయో ఒక్కసారి చుట్టూ చూసుకోమనండి. మన చుట్టుపక్కల, దూరం బాబా లేదు, మన చుట్టుపక్కల చూసుకోమనండి. అప్పులు చేయటం కాదండి, వాళ్ళు కూడా చేశారు అప్పులు, కానీ మేము చేసిన అప్పులు ప్రతి పైసా కూడా ప్రజల సంక్షేమం కొరకు వాడాము, ఎక్కడ అవినీతికి తావు లేకుండా వాడాము.
ఓకే
కానీ వాళ్ళు ఏం చేశారు? జన్మభూమి కమిటీల ద్వారా చేసిన ప్రతి అప్పు కూడా వాడి జేబులు నింపుకున్నారు. అది తేడా, ఇంకేం లేదు సార్. వాళ్ళు చేసిన వాటికి మేము చేసిన అప్పుడికి. ఇప్పుడు ఇంకోటి వచ్చి రాజకీయ లబ్ధి కోసం మరి ఈరోజు మేము ఈ యొక్క కార్యక్రమాలు చేస్తాం.
sir sir
కాదండి, రాజకీయ లబ్ధి కాదు, పేదల సంక్షేమం కోసం ఈరోజు ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాలు చేపడతా ఉందండి.
ఓకే.
తర్వాత ఎన్నికలకు వాడుతున్నారు వాలంటీర్లని అంటారు. ఎన్నికల్లో ఎక్కడ వాడుతున్నామండి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి చెప్పండి అని వాస్తవాలు తెలియజేయమంటున్నారు
అంటే ఎన్నికల ప్రచారానికి వాడుతున్నారు, ఇంటింటికి వెళ్ళి చెప్పమంటున్నారు, ఇది కరెక్ట్ కాదని విజయ్ కుమార్ గారు, శివశంకర్ గారు ప్రస్తావించింది.
సార్. అది మీరు మాట్లాడాల్సింది కోడ్ వచ్చి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇంకా ఎన్నైనా మాట్లాడచ్చు సార్. ఇది కాదు, ఈ టైం
ఓకే
కోడ్ రాకముందు ఎన్ని ఏదో పనులు చేయొచ్చా సార్?
కాదు మాట్లాడాల్సిన టైం ఇది కాదు. ఇది అర్థమైందండి?
okay okay
కోడ్ రాకముందు ఏమన్నా చేయొచ్చా?
వాస్తవాలు ప్రజలకు
okay
అది తప్పు కదా సార్.
తెలియజేయాల్సిన బాధ్యత ఉంది,
okay okay
code రాకముందు ఏమన్నా చేసుకోవచ్చా?
అందరికీ ఉంది, అందరికీ ఉంది.
ఇది అన్యాయం కదా.
ఈవెన్ ప్రభుత్వ అధికారులకు కూడా ఉంటుంది.
ఇప్పుడు
okay
తప్పుడు సమాచారాలు ఇస్తున్నారు,
వాలంటీర్ని మనం ఎందుకు పెట్టుకున్నాం సార్?
okay.
తప్పు ప్రజ.